అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో vijay sai reddy గారి రాజీనామా వైసీపీ పార్టీలో ఒక సంచలనం. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు, vijay sai reddy గారు అత్యంత సన్నిహితమైన వ్యక్తులు. వన్ టూగా పార్టీని నడుపుకొచ్చారు, పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. పార్టీ ఓడిపోయినాక ఇద్దరి మధ్యలో విభేదాలు తలెత్తింది. దానికి కారణాలు ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. వైజాగ్ ఇన్ఛార్జీ తీసుకొచ్చి నెల్లూరు ఎంపీగా కంటెస్ట్ చేయించడం, అక్కడ నేను ఆయన రాజ్యసభ మెంబర్గా ఉన్నాను, నేను నుంచోనన్నా కూడా అయిష్టంగా ఆయన నెల్లూరులో నుంచోబెడతాం, ఆయన ఓటమి పాలవటం, ఆ తదనంతర పరిణామాల్లో బీజేపీలో చేరదామని ట్రై చేయటం, వాళ్ళు తెలుగుదేశంలో విల్లింగ్ తెచ్చుకోమని అడగటం, ఈ రాజకీయాలు వద్దు రిజైన్ చేసేసి వ్యవసాయం చేసుకుంటానని ఆయన వైసీపీలో కూడా అడ్జస్ట్ కాలేక రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు అసలు సమస్య స్టార్ట్ అయింది. సమస్య ఏంటని మీరు అనుకోవచ్చు. సమస్య అంటే సమస్య కూడా కాదు అది. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఎవరికి పెట్టాలి అనే సమస్య వచ్చింది. ఉత్తరాంధ్రలో ఎక్కువ తూర్పు కాపులు ఉన్న ప్రాంతం వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం ఈ మూడు జిల్లాల్లో కూడా. అందుకని ఒక కాపు నాయకుడిని పెడితే ఎలా ఉంటుంది అనేది ఆలోచన. అయితే botsa satyanarayana గారి పేరు పరిశీలించారు. బొత్స గారు ఆల్రెడీ విజయనగరాన్ని కంట్రోల్ చేస్తున్నారు, వైజాగ్ని కంట్రోల్ చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు, ప్లస్ మరియు లెజిస్లేటివ్ పార్టీ కౌన్సిల్లో లీడర్గా కూడా ఉన్నారు, అపోజిషన్ పార్టీ లీడర్గా. సో ఆయనకి ఇచ్చే మళ్ళీ ఇన్ఛార్జి పదవి కూడా ఆయనకి ఎందుకు, ఇన్ఛార్జి పదవి వాగ్దాటి డైనమికిజంగా ఉండే ఎవరైనా వేరే లీడర్కి ఇస్తే బాగుంటుందని ఇటీవల కాలం పరిశీలిస్తే అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి మచిలీపట్నానికి చెందిన పేర్ని వెంకటరామయ్య గారు, నాని గారు కనపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారికి. నాని గారిని తీసుకెళ్ళి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పెట్టాలని వైసీపీ ఆలోచన చేస్తుంది. ఎందుకంటే వాక్చాతుర్యం ఉంది, సమస్య పట్ల అవగాహన ఉంది, రాజకీయ అనుభవం ఉంది, వాళ్ళ కుటుంబం మొత్తం రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం. అందుకని పార్టీకి లాయలిస్టు. మొన్న ఎలక్షన్లో కూడా ఆయన నుంచోకుండా కొడుకు సీటు ఇప్పించుకున్న వ్యక్తి ఆయన. సరే, అందరూ ఓడిపోయారు, ఆయన ఓడిపోయాడు అనుకోండి, అది అది పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. కాపుల్లో కూడా రెవల్యూషనరీ టైప్ లీడరు, చెప్పు చెప్పు చూపించిన వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారు చెప్పు అంటే ఈయన కూడా చెప్పు చూపించాడు. అలా వాళ్ళు ఏ భాషలో మాట్లాడితే అదే భాషలో ఈయన మాట్లాడగలడు. అన్ని రకాలుగా సమతుల్యం తూగే వ్యక్తి పేరు నాని గారు. ఈ నాని గారిని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నియమిస్తారని తెలుస్తుంది. ఈ నాయకత్వంలో ఉత్తరాంధ్రలో పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది రాబోయే రోజుల్లో మనందరం వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.